వ్యాప్తంగా ఉన్నటువంటి ఇసుకలాని అయితే మనలందరికీ నమస్తే ఇవాళ మనం ఏదైతే ఇసుక లోడింగ్ లేక మనం నీళ్ళు కుట్టుకున్న బండి కావచ్చు బల్కులు తీసుకున్న బండి కావచ్చు అక్కడ లోడింగ్ లేక మనకు ట్రాన్స్ఫర్లు పెట్టక మనం వారం రోజుల నుంచి ఉదాహరణ తీసుకుంటే వారం రోజులు వెయిట్ చేస్తున్నాము ప్రతి వారులా ఉదాహరణ ఇస్తుంటే బెంగళూరు కానీ పల్లగిరి కానీ పొల్లపెట్టు కానీ మరియు ఇతరత్ర మల్లారం కానీ ఇతరత్ర వాళ్ళ మనము నాలుగైదు రోజులు ఆగవకొస్తుంది రోడింగ్ వచ్చి సో దానికోసము శాశ్వత పరిష్కారం కావాలి మనం ఏదైతే ట్రాన్స్ఫర్ కోసం అప్లై చేసుకున్నామో ట్రాన్స్ఫర్ కోసం మేలు పెట్టమో మేలు పెట్టిన గంట లోపల ఇతర వార్లకు రన్నింగ్ అయ్యే వాళ్ళకు మార్చాలని చెప్పేసి ఇవాళ మనం గౌరవ ఎండి గారిని కలవడం జరిగింది వారు కూడా దానికి క్షుణ్ణంగా ఆలోచన చేసి ఎక్కడి నుంచి ఎక్కడికి మార్స్తే బాగుంటుందని చెప్పేసి బాగా సుదీర్ఘంగా ఆలోచన చేసి పలువుల ఎయిట్ పలువుల నైను బెగలూరుకు సంబంధించిన ఆర్డర్లు అన్నీ కూడా బల్కులు మరియు జనరల్ ఆర్డర్స్ అన్నీ కూడా కరీంనగర్ ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించిన వాళ్ళకు మెయిల్స్ పెట్టుకుంటే ఆ మెయిల్స్ ద్వారా ట్రాన్స్ఫర్ పెడతామని చెప్పారు అదేవిధంగా బల్క్ ఆర్డర్స్ ఏమైతే ఉన్నాయో అవి అఫీషియల్ మెయిల్ ఐడి తెలిసి మాత్రమే రిక్వెస్ట్ వస్తే తీసుకుంటారు అది కూడా మార్చు మన ఇండివిజువల్గా ఇక్కడ వేరే మెయిల్ ఐడీలకి వెళ్ళి వస్తే దాన్ని యాక్సెప్ట్ చేయరు వాట్సాప్ పెట్టిన యాక్సెప్ట్ చేయరు అఫీషియల్ మెయిల్ ఐడి లెక్కరి మాత్రమే మీరు రిక్వెస్ట్ పెట్టండి డిజిఎండిస్కి వాళ్ళ ఆ అఫీషియల్ మెయిల్ ఐడిని ఓపెన్ చేసి వాళ్ళు మార్చేస్తామని చెప్పారు ఇంకా రెండవ అంశం ఏంటంటే లోడింగ్ డబ్బు లోడింగ్ డబ్బులు వెయ్యి రెండు వేలు మూడు వేలు దాదాపు దాదాపు నాలుగు వేలు ఆరు వేలు వరకు కూడా వెళ్ళింది కాబట్టి దాని మీద కూడా మనం స్ట్రిక్ట్గా కంప్లైంట్ పెట్టడం జరిగింది వారు రేపు కానీ ఎల్లుండి కానీ కాంట్రాక్టర్లతో మీటింగ్ పెట్టి దాని మీద కూడా వాళ్ళు చర్యలు తీసుకుంటామని చెప్పి మనకు గాంధీ ఇవ్వడం జరిగింది కావున కార్య యజమానులందరూ అందరూ ఎక్కడెక్కడైతే పనులు ఎయిట్ నైన్ బెంగులూరు మరి ఇతర కారీలలో బంద్ ఆగినయో మీరు ఇమీడియట్గా రిక్వెస్ట్ పెట్టుకొని అన్ని డీటెయిల్స్లో ట్రాన్స్ఫర్ అయిపోతుంది ధన్యవాదాలు